రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ మద్దతుగా బాగ్ అంబర్పేట డివిజన్ బతుకమ్మ కుంటలో ఇంటింట ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ఖైరతాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషాశ్రీ శ్రీకాంత్ గౌడ్ సీనియర్ నాయకులతో కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దానం నాగేందర్ను గెలిపించాలని కోరుతూ గత నాలుగు పర్యాయాలు కిషన్ రెడ్డిని గెలిపించిన అంబర్పేటకు ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని, అదేవిధంగా ఫ్లైఓవర్ పని నత్తనడక నడుస్తుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో శంభుల శ్రీకాంత్, గడ్డం శ్రీధర్ గౌడ్, వెంకట్ గౌడ్, వీరన్న సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
चार बार किशन रेड्डी को दिया, वोट वेस्ट हो गया, कुछ डेवलपमेंट नहीं है इधर। इस बार नागेंद्र राणा को जिताना। इधर रेवंत रेड्डी कैसा गारंटीज को जो जो गारंटीज है ना वो स्टार्ट करे ना। एस बी भी पांच गारंटीज है, उसको आना वो आना बोले तो नागेंद्र राणा को जिताना। एक बार चांस
काम भी अभी नहीं हुआ इतने साल से।
एक बार मौका दो भाई, एक बार मौका दो, ऑलरेडी तीन बार दे दिए।
आपकी जिम्मेदारी भैया, आपका घर के पूरे वोट आपका जिम्मेदारी।
Vote for Congress, vote for Congress, vote for చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే। Congress party, vote for Congress, vote for Congress party.
दोस्त है आपके भाई भी हमारे दोस्त हैं।
ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అంబర్పేట్ నియోజకవర్గంలో సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్కి మద్దతుగా మేమందరం కూడా ఇక్కడ నియోజకవర్గంలో బాగంబర్పేట్ డివిజన్లో చే నంబర్ రామాలయం నుండి ఇక్కడ బతుకమ్మకుంట వరకు పాదయాత్ర డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. అందరికి కూడా మా యొక్క ఈ ఫైవ్ గ్యారంటీస్ ఏవైతే రాహుల్ గాంధీ గారు చెప్పారో అవన్నిటిని కూడా వివరించడం జరిగింది. ఇక్కడ అందరు కూడా కాంగ్రెస్ పట్ల అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యలో మన తెలంగాణలో మా ప్రభుత్వం ఏర్పడినాక రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఎలక్షన్స్ ముందు ఇస్తానని చెప్పారో, మాట ఇచ్చారో, ఆ మాట ఇచ్చిన ప్రకారము అన్ని గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు కూడా ఇప్పటి వరకు అమలు అయ్యాయి. ఇవి ఇవి చూసి మీ ఇక్కడ అంతా కూడా నియోజకవర్గంలో అందరు ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో చూసుకుంటే ఇక్కడ కిషన్ రెడ్డి గారిని మూడుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిపించిన ఎలాంటి అభివృద్ధి చేయలేకపోయాడు. కనీసం ఒక్కసారి కూడా నియోజకవర్గంలో తిరగలేడు, ప్రజల సమస్యలను తెలుసుకోలేడు. అందుకు నిదర్శనం ఇక్కడ మన చే నంబర్ ఫ్లైఓవరే ఉదాహరణ. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఇంకా రోడ్డు ప్రయాణంలో ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ కూడా, ఎన్నో యాక్సిడెంట్లకు కూడా గురి అవుతున్నారు ప్రజలందరూ కూడా. ఇంకా వంతెన అనేది నిర్మాణం పూర్తి కాలేదు. దాన్ని చూసుకుంటే ఈసారి బీజేపీకి కూడా ఎలాంటి అధికారం రా రాదని చెప్పగలుగుతాం. ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీకే వస్తుంది.
పోతాం నుంచి కానీ
ఎందుకంటే నాలుగు సార్లు కూడా నిల్చున్న టైం ఇచ్చిన ఇరవై సంవత్సరాలంత టైం వృధా అయింది తప్ప ఎలాంటి అభివృద్ధి జరగలేదు ఇక్కడ నియోజకవర్గంలో. అలాగే మోడీ గారిని చూసుకుంటే ఆయన యువకులకు అన్యాయం చేశాడు, ఆడవాళ్ళకి అసలు రక్షణ లేకుండా పోయింది. మణిపూర్ సంఘటన అందుకు నిదర్శనం. వాళ్ళకి అన్ని తిరగడానికి, దేశాలు విదేశాలు తిరగడానికి ఉంది టైం మోదీ గారికి, కానీ ఆడవాళ్ళ సమస్యలను పట్టించుకోవడానికి కూడా టైం లేకుండా పోయింది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు, ఏ పార్టీ ఎలాంటి, ఏ ప్రభుత్వం ఎలాంటి ఎలాంటి వర్క్ చేస్తుందని కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
నాగేందర్ లక్ష ఓట్లతో
మేము ఇప్పుడు అందరం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి వెళ్తుంటే వారందరూ కూడా చెప్తున్నారు, ఈసారి అందరం కూడా హస్తం గుర్తుకే ఓటు వేస్తామని చెప్తున్నారు.
లక్ష ఓట్లతో నాగేందర్.
ఈ సికింద్రాబాద్ పార్లమెంట్లో మా అంబర్పేట నుంచి danam nagender గారికి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.